ఆ, కాల్ చేసి మన డౌట్ ఉంది.
అబ్బా, మరి నాకు ఎప్పుడు చెప్పలేదు ఇది మీ- మీ గురించి.
ఆయన చెప్పలేడు. అంటే నేను సోషల్ మీడియాలో పెట్టుకోను, ఎందుకంటే మేము
సోషల్ మీడియా కాదండి, మామూలుగా చెప్పుంటారు కదా.
అంటే కొలీగ్స్ కదా మేము.
నేను మామూలుగా మాటలు కూడా చెప్పలేదు.
ఆ, చెప్పలేదు ఎందుకు, ఇప్పుడు క్లోజ్ ఉండేటోళ్ళు నిజంగా హార్టెడ్, హోల్ హార్టెడ్ ఉన్నోళ్ళు చెప్పుకోవాల్సిన అవసరం లేదు.
ఆ, ఆ, ఉమ్,
ఇప్పుడు మనకు ఫ్లేగర్ చూసినావా, మనకి ఎట్లా కలిసింది ఇన్సిడెంటల్గా.
ఆ, అదేలేండి, By mistake.
Already నేను ముదమాంబ అనగానే సందనేలి పక్కకే సార్ రుద్రారము, మీరు తీసింది రుద్రారమే.
రుద్రవనం, ఓహో రుద్రవనమ్మా.
అది అన్ని కాఫీ కొట్టేసిండ్రు.
ఆ, రుద్రానం అంటే నాకు అర్థం కాదు.
నో ప్రాబ్లం, ఓకే సార్, అందరు మంచిగా ఉండాలి. మన లైన్లు చాలా ఇప్పుడు పుష్ప టూకి మనం వీడియో కాల్ వర్క్ చేస్తున్నాము.
ఓ
సుక్కు కాల్ చేస్తుంటాను, నో ప్రాబ్లం.
ఎందుకండి?
ఎందుకంటే ఆయనకు కొన్ని క్లైమాక్స్లో కొన్ని రావు,
ఆ, మరి మీకు వచ్చా క్లైమాక్స్ వచ్చా మీకు?
సెకండ్లో ఇచ్చేస్తా సార్ నేను.
మీరు క్లైమాక్స్ బాగా చేస్తారు కదా.
ఏళ్ళు మడత పెట్టిననుకో ముదమాంబ అంతే సార్.
ఆ, ఏళ్ళతోటే మీ క్లైమాక్సా? అబ్బా,
మనం ఒక్క చిటికెన వేలు లెక్కుంటుందా, ఇది సెంటర్ వేలుతోనే అయిపోతుంటాయి అన్నమాట.
మీకు చాలా టాలెంట్ ఉందండి.
మరి సార్ మీరు
చిటికి చిటికి వెళ్తే మీరు క్లైమాక్స్ చేశారంటే.
ఇప్పుడు ముచ్చట ఏంటంటే నేను కథ చెప్పనీకి వచ్చిన, నా కథ ఆల్రెడీ తీసేసిండ్రు.
ఆ, చెప్పండి. ఉమ్, తీసాం అవును.
మీరు తీసిన కథ గురించి తెలుసుకుందాం ఇక.
ఉమ్, ఉమ్.
ఇంట్లో హీరోయిన్ మంచిగా ఆల్రెడీగా
ఆవిడ సక్సెస్ గోల్డెన్ లెగ్ ఆవిడ.
కళ్యాణ్ సార్తో కూడా చేసి వచ్చింది, బింబిసారాలో చేసింది,
గోల్డెన్ లెగ్ బింబిసారా సార్. ఉమ్, ఉమ్,
సార్లా ఇంకా ధనుష్తో చేసి వచ్చింది. మేడం సార్ మేడం అంతే అన్నట్టుంది.
అవును,
ఎట్లా అనిపించింది హీరోయిన్తోని?
అందరికంటే ఫస్ట్ సెలెక్ట్ చేసింది మేమే అండి తెలుగు సినిమా వరకు. కాకపోతే మ- నాకు కొంత డిలేస్ వల్ల కొంత ఆవిడ వేరే సినిమా చేసి సక్సెస్ఫుల్ అయ్యి వచ్చింది అన్నమాట మా దగ్గరికి. కానీ చాలా మంచి పర్ఫార్మర్, బాగా చేస్తుంది.
అయితే నా నాలుగైదు ఈ భాషలలో వస్తుందంట కదా సార్ ఇది.
అవును, ఈ పాన్ ఇండియా లెవెల్ వెళ్తాం.
ఈ డబ్లింగ్ అనేది ఇప్పుడు అన్ని భాషలలో మీరే చెప్పుకున్నా?
అంటే తమిళ్ వరకు నాకు పర్లేదండి, కన్నడ మలయాళం అంటే మనకు రాదు. హిందీ పర్లేదు.
మీరు తమిళనాడులో మాట్లాడితే వినాలని ఉంది నాకు.
ఏ கண்டிப்பாக பேசலாம், தமிழில் பேசலாம். தமிழ் எனக்கு தெரியும். తమిళ స్కూలింగ్ అంతా చెన్నై కదండి మనకి, టీనేజర్.
చెన్నైలో టీ నగరా? మీరు ఆల్రెడీగా సుప్రీం హీరో,
అవును
మీరు చేయనివి లేవు. క్యారెక్టర్లు కొత్త కొత్తగా ఇప్పుడు మన చిరంజీవి సార్వి కొన్ని తీసుకుంటుంటారు కదా ఆ పాటలు, ఇప్పుడు ఇంట్లో సెంటిమెంట్గా ఏమన్నా తీసుకుంటారు?
అవును. ఆ, ఇది చేయట్లేదండి అది. రా- అప్పట్లో డైరెక్టర్ కోరుకొని వాళ్ళు సెలెక్ట్ చేస్తే వాళ్ళు చేయించ వాళ్ళు చేశాను. అంటే అది ఆయన వాళ్ళ తగ్గట్టు నేను చేసేవాడిని. నా సెలెక్షన్ అంటూ ఏం లేదు. ఎప్పుడైనా కానీ director first, director choice. Director గారు ఏవైతే ఫీల్ అవుతారో అది చేస్తాం. దాని తర్వాత నుంచి కొద్దిగా మనం ఆపేసాం రీమిక్స్.